కూర్చోలేవకు నువ్వు.
కళ్ళు మండుతున్నాయి, కళ్ళు మండుతున్నాయి.
కళ్ళు మండుతున్నా? ఏం కాదు, ఏం కాదు, చేయి తీసి.
ఆ, ఆ.
ఇటు చూడు, ఏం కాదు, ఏం- ఇటు చూడు, ఏం కాదు, ఏం
మంటలేస్తుందేమోనా, మంటలేస్తుందేమోనా? మస్తు మండుతున్నాను.
ఎర్రగా అయిపోతుంది తమ్ముడు బాబు.
కళ్ళ తెరువు, కళ్ళు తెరువు, తెరువు. ఆ? ఆ? So hi friends, welcome back to my channel. ఇవాళ ఏంటంటే హీరా కాజల్ అన్నమాట. ఇది ఇది ఇక్కడిది కాదు, ఢిల్లీది. సో మనకి ప్రమోషన్ టైప్ అట్లా ఒక వీడియో చేయండి అని చెప్పి వచ్చింది. ఇంకొకటి ఒక చిన్న వీడియో సంథింగ్ అట్లా తీసి పెట్టుకోండి, ఎట్లా పెట్టుకుంటారో ఏందనేది ఉంది దీంట్లో. ఏంటంటే ఇది ఒక ప్రమోషన్ చేస్తున్నాం ఇప్పుడు, నేను కాదు మా నాన్న.
ఇది ఇంకోటి ఏంటంటే ఇది మాది ఫస్ట్ ప్రమోషన్ వీడియో అనమాట. ఫస్ట్ ఫస్ట్ టైం చేస్తున్నాం.
ఆ. ఆ, సో ఇది ఏంటంటే మనోడు వచ్చిండు, మన తమ్ముడే అన్నమాట.
హీరా కాదు.
ఈయనకి వేసేద్దాము కాజల్ వేసి ఎట్లా అనిపిస్తుంది ఏందనేది ఏం రివ్యూ తీసుకుందాం. మనోనికి వేసేసి ఎట్లా అనిపిస్తుంది వేసినాక సో మనోనికి కాటిక పెడతాము, చూడండి.
వేసినాక ఎట్లుందో చెప్పు.
వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sanjay pranks.
Yes. So friends, మీరు చూస్తున్నట్టు అది ప్రమోషన్ వీడియో అస్సలకి కాదు. వాళ్ళకి అర్థమైతలేదు నేను వాళ్ళ పైన ప్రాంక్ చేస్తున్నా అని చెప్పి. ఆ కాటిక పెడితే ఏమైతుంది ఏందో కాటిక పెట్టిన తర్వాత అర్థమవుతుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రెండు వీడియోలు ఉన్నాయి, ఇది సగం అది సగం అని చెప్పి పెట్టిస్తున్నా, చూడండి. క్రేజీగా వస్తుంది. కాటిక పెడితే ఏమవుతుందో మీరు వీడియో చూస్తే తెలుస్తుంది, చూడండి ఫ్రెండ్స్. జగనన్న మీద ట్రై చేయబోతున్నాము, ఒకసారి వీడియోని చూడండి మీరు, చాలా బాగా వస్తుంది. కాటిక పెట్టుకుంటే ఎంత అందం వస్తుందో ఏం వస్తుందో, చాలా అంటే బ్యూటీనెస్ పెరుగుతుంది అన్నమాట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బ్యూటీనెస్ పెరుగుతుంది అన్నమాట.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నువ్వు కళ్ళు మూసుకో జగన్, మంచిగా ఒకటి. ఆగురా, ఏయ్, ఆగు. పెట్టేసి.
అది ఇప్పుడు మొదలవుద్ది చూడు.
పెట్టేసినాము, కాటిక అనేది పెట్టేసినాము. సో ఫ్రెండ్స్, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
ఆ, మంటలేస్తుంది, హాయిగా ఉంది. మంటలేస్తుంది, హాయిగా ఉంది.
నాకే ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు.
ఆగా, ఇప్పుడే కాదు, నేను త్రీ టూ వన్ చెప్తా అప్పుడు పెడతాము. ఆగు బ్రో, కళ్ళు మూసుకోను, పండుకున్నట్టు ఆగాగు. పెట్టేసాను, పెట్టేరా మంచిగా.
కళ్ళు పోయినా అనుకో, పొద్దున వచ్చి మా ఇంటికాడ కూర్చుంటాడు మళ్ళా, మా ఇంటికాడ కూర్చుంటాడు మళ్ళా.
కళ్ళు ఎందుకు పోతాయి రా బాయ్?
నీకుంది, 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 అది కన్ఫర్మ్.
ఏ ఆగాగు, ఇటు చూడు, ఏం కాదు, ఏం ఇటు చూడు, ఏం కాదు, ఏం
ఉంది.
హాయిగా ఉందా? హాయిగా ఉంది. ఎంతసేపు హాయిగా ఉంటుందో చూద్దాము ఫ్రెండ్స్.
ఆ,
ఏమైంది?
మంటలేస్తుందేమోనా, మంటలేస్తుందేమోనా, మంట
మంటలు ఇవ్వదు, అది చాలా క్రేజీగా ఉంటుంది అన్నమాట. చూడండి, కళ్ళు తెరిచి మూయి మళ్ళా.
అన్న తెరవని.
తెరువు తెరువు తెరువు.
తెరిచి మూయి.
కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు బ్రో, కాటికా అది సెట్ అయిపోతుంది. కూర్చో కూర్చో, లేవకు నువ్వు.
కళ్ళు మండుతున్నాయి, కళ్ళు మండుతున్నాయి,
కళ్ళు మండుతున్నా. ఏం కాదు, ఏం కాదు, చేయి తీసి. ఏం కాదు.
సరే సర్లే, ఎన్నెన్నో
ఏం కాదు, ఏం కాదు,
అన్ని జరుగుతాయి ఏమిటి?
తుడువకు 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 తుడువకు, ఆగాగు.
సరే సర్లే.
ఎట్లుంది? మంచిగా ఉందా?
కళ్ళు మంటలేస్తున్నా నా తెరవనీకి వస్తలే, కళ్ళు మంటలేస్తున్నా నా తెరవనీకి వస్తలే.
ఒకసారి తెరువు. ఏమైందిరా? తెరువు. ఏ చేతిరాను, తెరువు తెరువు, ఒకసారి కళ్ళు తెరువు. ఎందుకు ఏడుస్తున్నావురా?
కళ్ళకే నీళ్ళు వస్తున్నాయి.
కళ్ళకే నీళ్ళు వస్తున్నాయా? ఎట్లా రా, మంచిగా అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది కానీ కళ్ళకే నీళ్ళు వస్తున్నాయా?
చూడు ఒకసారి కళ్ళు తెరిచి చూడు.
వస్తలేనా మంటలు?
ఒకసారి తెరువురా, కళ్ళు తెరువు.
అన్న మంచిగా ఉంటది, మంచిగా ఉంటది అని చెప్పి.
బాగుంటదిరా నిజంగా, చాలా బాగుంటదిరా నిజంగా చాలా.
ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఒకసారి మళ్ళా తెరువు కళ్ళు, తెరువు తెరువు.
అన్న ఫస్ట్ టైం అని అయితే.
ఏం కాదు, ఏం కాదు, ఆగు. అరే ఏం కాదు, ఏం కాదు, ఉండు ఒక రెండు నిమిషాలు సెట్ అయిపోతుంది అదే. ఏమైంది?
అరే తుడవకరా, దాన్ని తుడిస్తే ఇంకా మండుతుంది, తుడిస్తే మండుతుంది, తుడిస్తే ఇంకా డేంజర్గా మండుతుంది.
కళ్ళు మండుతున్నాయి మస్తు.
దానికి ఏం అంటొద్దు ఒక రెండు నిమిషాల వరకు. నాని వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. ఏం కాదు ఏం కాదు, ఆగుకోడు
గ్యాప్లో తెచ్చి ప్రాంక్ రాను.
ఉండు, సెట్ అయిపోతుంది.
గ్యాప్లో
పాప ముక్కు చూడు ఎర్రగా.
పాప ఎంత
అరే చేయి పెట్టకు, చేయి పెడితే ఇంకా డబల్ అవుతుంది.
ఎంత ఒక కళ్ళు మొత్తం చూమంతరు ఖాళీ అయిపోయింది,
మస్తు మండుతున్నారు.
ఎర్రగా అయిపోతుంది తమ్ముడు బాబు.
ఫస్ట్ ఈయన మీద వేసిన ఈడు మొత్తం మొత్తం ఆగమైండు, మళ్ళీ ఈడు మళ్ళీ ఈడు.
లాస్ట్ పక్కన ఈడు
చూద్దాం అన్న,
చూడకాదు కాదు, ఏం కాదు, జరుగు, నీ కళ్ళకేం కాదు, ఏం కాదు ఏం కాదు ఉండు. ఎట్లుంది ప్రాంక్? కాటుక కళ్ళని చూస్తే పోతుంది ఏమది పోతుంది. కరణ్ పొద్దున్న నీకెట్లా మండింది?
చూడు
ఈ కళ్ళు తెరవడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఒక ఐదు నిమిషాలు వెయిట్ అయినాక చూపిస్తా, మంచిగా నీట్ అయిపోతుందిలే, టెన్షన్ ఏం లేదు, అంత సెట్ అయిపోతుంది ఒక ఐదు నిమిషాలు అంతే. అదేం కాదు ఉండు.
షర్ట్ ఖరాబ్ అవుతుంది రే,
అరే షర్ట్ కాదు, కళ్ళు తుడిస్తే ఇంకా డేంజర్ అయిపోతుంది, మండుతుంది డేంజర్గా.
ఇంకా మంటలు వేస్తుంది రే.
అరే సో ఎట్లుంది ప్రమోషన్ వీడియో? చాలా బాగుందా?
చాలా బాగుందన్న.
ఎట్లుంది, నచ్చిందా?
గ్యాప్లో ప్రాంక్ అన్న.
అట్లా మినిమం ఏం కాదులే, చూడు.
అన్న తుడుచుకొని
సో కాటిక గురించి ఏం చెప్పాలనుకుంటారు మీరు?
అమ్మా అమ్మా డౌట్ వచ్చింది.
అమ్మానా అయితే మనోడు మొత్తం తుడిపేసుకుండు కాబట్టి ఎఫెక్ట్ మొత్తం అయిపోయింది ఇక ఇక్కడికి. కానీ ఇటు చూడు, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? నీట్గా సెట్టా? జర్రా ఏంటంటే మండినట్టు ఉంటుంది అది, దాని తర్వాత సెట్ అయిపోతుంది. కళ్ళు తెరిచిన ఇప్పుడు బాగానే. ఇదే హీరా కాజల్ అట్లా అవుతుంది అన్నమాట, బొర్రాన్ ఉంటుంది. షర్ట్ అయితే బొర్రాన్ వేసుకున్నావు నువ్వు, ఏందది?
ఒకలా చెయ్యి మీద
ఓ మామ్ డాడా? అరే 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 ఏంది ఇవన్నీ? పచ్చబొట్టేసిన
అంటే చెప్తారా?
నెక్స్ట్ ఎపిసోడ్ Sanjay Pranks అని, Sanjay Pranks అని.
వద్దు
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
వద్దు వద్దులే మరీ అంత ఓహో వద్దు.
అలా పోయిందా? అయ్యో
ఈడు చూడు ఎట్లున్నాడు.
పాపం డేంజర్ చేసినట్టు నేను నువ్వు లేదని ఉండేది
సో ఇట్లా అన్నమాట. ఎట్లుంది మన ప్రమోషన్ వీడియో?
మా అన్న ప్రమోషన్ అని అంతా గలీజ్ చేసేస్తాను అన్న. ప్రో ప్రమోషన్ అన్న ఇది, Pro promotion.
ఏ ప్రమోషన్? పాపం జగన్ గాంధీ కూడా ఉంది, నీది జగన్ గాంధీ ఇట్లా అయింది. ఫస్ట్ ఇంది తీసిన వీడియో అప్పుడే నాన్నగారు కనిపించగానే మెల్ల నానితో పాటు నువ్వు వచ్చేస్తున్నావు సెట్ అయిపోతుంది, ఎందుకంటే దానికి సైడ్ ఉంది కదా, అని చేస్తే మన ఎఫెక్ట్ పడుతుందేమో అని చెప్పి. అది ఏం కాదు, దాంతో ఎఫెక్ట్ ఏం కాదు, చిన్న ఒక రెండు నిమిషాలు కళ్ళు మండుతాయి. అవి కూడా ఎందుకు మండుతాయి అంటే మన కళ్ళు ఉన్న చెత్త తీసేస్తుంది, అది
అట్లా అనమాట. అంటే ఇప్పుడు నీ కళ్ళల్లో ఉన్న చెత్త మొత్తం పోయిందనమాట.
చెత్త మొత్తం చీ చెత్త వెళ్ళిపోయినట్టు మొత్తం క్లీన్ అయిపోతుంది. నువ్వు ఎంత చెత్త ఏమేమి పెట్టుకున్నావు
చాలా స్టోరేజ్ ఎక్కువ అయిపోయింది అలా కళ్ళల్లో.
అది వెళ్ళిపోయింది.
మళ్ళీ వీడియో చూడొచ్చా మంచిగా క్లియర్ వీడియో చూడొచ్చు అవి ఇక యూట్యూబ్లో.
చూడొచ్చు, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా చూడు, మొత్తం సెట్ చేసేద్దాం ఓకేనా? ఎట్లుంది మళ్ళీ, ఎట్లుంది కాజల్?
బాగా ఉంది అన్న.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే like, share, subscribe Sanjay pranks,
పాపం మీంది కూడా ఉంది, నీది మీ ఇద్దరిది యాడ్ చేసి పెడతా, కొంచెం నీది కొంచెం వినేది, కొంచెం నీది కొంచెం వినేది ఓకేనా? వీడియో కానీ నచ్చితే like share subscribe.
Sanjay pranks.
Okay bye friends.